Sudarshan, Yoganand ఒక గంభీరమైన వాతావరణంలో వివేక్ను, శృతి, అమరులను గుర్తు చేసుకొని వాళ్ళు దేనికోసం తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించారు అనే దాన్ని మననం చేసుకోవటం కోసం ఏర్పాటు చేసిన ఈ సభలో ఇది ఒక గంభీరమైన వాతావరణం నెలకొన్న సందర్భం ఇది. వివేకు మనం కేంద్ర ప్రభుత్వం ముందు పద్నాలుగు పదిహేను నెలలుగా ఒక డిమాండ్ను పెడుతూ వస్తూ ఉన్నాం. అయితే ఆయన మొన్న ఇరవై తొమ్మిది జూన్ నాడు నిజామాబాద్కు వచ్చి మేము మావోయిస్టులతో చర్చలు జరపము, మాకు శాంతి అక్కర్లేదు అని నిర్ద్వందంగా ప్రకటించాడు. వివేక్ ఎంత గొప్ప మేధావి అంటే మా కళ్ళ ముందు హైదరాబాదులో చిన్నోడు ఇక్కడక్కడ తిరుగుతూ ఎదిగినవాడు. కానీ మేము వయసులో పెద్దోళ్ళమేమో కానీ అత్యంత చిన్న వయసులో వివేకు తన వాదన వాదన ప్రజెంటేషన్లో మమ్మల్ని మించిన శిఖరం లాంటి వాడు. ఆ వయసులో అంత పెద్ద విశ్లేషణ శక్తి అది వివేక్కే సాధ్యమవుతుంది. కనుకనే కనుకనే వివేక్ కనుక బ్రతికి ఉంటే రాజ్యానికి అది ప్రమాదంగా మారుతుంది అని భావించిన రాజ్యం సరిగ్గా పది సంవత్సరాల క్రితం ఛత్తీస్గఢ్లో ఆవునూర్ బ్లాకులో లంకపల్లి అని ఒక గ్రామం ఉంది. ఆ లంకపల్లి గ్రామానికి ఆ రాత్రి అక్కడికి వచ్చి ఉన్నారు. దాదాపుగా పది మంది దళ సభ్యులు వచ్చిండ్రు.
రాత్రి అక్కడే ఉండి ఆ ఊర్లో లంకపల్లిలో ఉండి సమావేశం పెట్టి ఊరి ప్రజలతో మాట్లాడి వాళ్ళ సమస్యలేంటో, వాటికి పరిష్కార మార్గాలేంటో ఆ గ్రామ ప్రజల నుంచే తెలుసుకొని తమకు కావలసిన కొంత సామాగ్రిని ఆ ఊరు పక్కన ఉన్న సంతకెళ్ళి అవి కూడా కొనుక్కొని తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో లంకపల్లి ఒక అడవిలో ఒక గుట్ట కింద ఉంటుంది. లంకపల్లిలో బయలుదేరి పొద్దున్నే నాలుగు గంటలకు ఎవరి మూట వాళ్ళు నెత్తిన పెట్టుకొని లంకపల్లి నుంచి ఆ గుట్ట ఎక్కి గుట్ట అవతల ఉన్న క్యాంపుకు చేరుకోవాలి. దానికి ఆ క్యాంపుకు కావలసిన సామానంతా కొన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను నక్సలైట్ల ఎజెండాను అమలు పరుస్తాను, పౌర హక్కులను నిలబెట్టడం కోసం పౌర హక్కుల సంఘంలో పనిచేస్తాను అని ప్రగల్భాలు పలికిన కేసీఆర్ అప్పుడెప్పుడో ఎన్టీ రామారావు ఏర్పాటు చేసిన ఆ గ్రేహౌండ్స్ బలగాలను తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికీ కూడా దాన్ని కొనగా సాగిస్తే ఆ గ్రేహౌండ్స్ బలగాలు ఆ సమాచారాన్ని వివేక్ ఎక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడ పోయి ఏం కొంటున్నాడు అనే సమాచారాన్ని అంతా సేకరించుకొని వాళ్ళు ఇదే దారిలో వస్తారని ఆ రాత్రి పెద్ద ఎత్తున బలగాలను రోడ్డుకి ఇరువైపులా ఇరువైపులా కాదు, రోడ్డుకు ఒకవైపు అంటే బాగా దట్టంగా ఉన్న వైపు బలగాలను కూర్చొని వివేక్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పది మందిలో మరి వివేక్ ఎవరు? కానీ ఆ తెలంగాణ, నేను చెప్తున్నదేమో ఛత్తీస్గఢ్ రాష్ట్రము, లంకపల్లేమో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది. పైన వాళ్ళు ఎవరంటే తెలంగాణ రాష్ట్ర గ్రేహౌండ్స్ పోలీసు బలగాలు పోయినాయి. ఎందుకు? తెలంగాణ నుంచి వెంటాడుతున్న ఒకే ఒక అపర మేధావి, అంత చిన్న వయసులో అంత గొప్ప మేధావి, ఆ మేధావి ఎదిగితే మాకు ప్రమాదకరం, ఆయనను మట్టు పెట్టాలి. మట్టు పెట్టడం కోసం మాటుగాసిన ఆ గ్రేహౌండ్స్ బలగాలు పది మంది ఆ దళంలో వివేకును బాగా తెలిసిన ఆ బలగాల్లో ఒకడు, అదిగో అతను వివేకు, ఆ కళ్ళద్దాలు పెట్టుకొని వస్తున్న అతను వివేకు, దళసరిగా ఉన్న కళ్ళద్దాలు పెట్టాడే అతను వివేకు. ఎవరిని మట్టు పెట్టకపోయినా వివేకును గురిపెట్టి చంపాలి. అది పోలీసులకు పైనుంచి ఆర్డర్లు అంటారు, పైనుంచి ఉన్న ఆర్డర్లు ఏకదాటిగా వాళ్ళు ఇవన్నీ తెలియక వాళ్ళందరూ నడుచుకుంటూ వస్తున్నారు. ఉదయం తెల్లవారుజాము, ఇంత రాత్రి ఎవరుంటారులే అనుకున్నారేమో, నడుచుకుంటూ వస్తుంటే ఒక్క ఉదుటున ఏకపక్షంగా ఎలాంటి హెచ్చరికలు లేకుండా, అరెస్ట్ చేయాలన్న ఉద్దేశం లేకుండా, చట్టాలు ఏం నిర్దేశిస్తున్నాయో పట్టించుకోకుండా ఏకపక్షంగా కాల్పులు జరిపితే ఆ మూటలు నెత్తిన పెట్టుకున్న వాళ్ళు ఇటువైపు పరిగెడతామంటే ఎటువంటి వ్యూహాత్మకమైన ప్రదేశాన్ని ఎంపిక చేసుకున్నారంటే, పోలీసులు కూర్చున్న వైపేమో దట్టమైన అడవి ప్రాంతం, ఇక్కడ నుంచి కాల్పులు మొదలు పెడితే అటువైపు నేచురల్గా పరిగెడతారు, అటువైపు అడవే లేదు, పల్చని చెట్లు మాత్రమే ఉంటుంది. ఈ సోని కమల చాలా ఎదిరించారు. పది మంది పది చెట్ల దాపున కూర్చొని చాలాసేపు ఎదిరించారు. ఆ చెట్లన్నీ తూటాలు నింపుకొని ఉన్న సాక్ష్యాలు మాకు కనబడ్డాయి. చాలాసేపు పోరాడిన తర్వాత పది మందిలో ఈ ముగ్గురిని వాళ్ళు మొదటి టార్గెట్ మొదటి టార్గెట్ వివేక్ కనుక, వివేక్ ప పరిగెత్తలేని పరిస్థితుల్లో ఉన్నాడు కనుక పొజిషన్ తీసుకోకముందే వివేకును కాల్ చేశారు. మిగతా వాళ్ళందరూ టార్గెట్ కాదు, టార్గెట్ కాదు కనుక కాస్త పరిగెత్తి చెట్ల దాపున పొజిషన్స్ తీసుకోగలిగారు. టార్గెట్ వివేక్ కనుక చెట్ల వరకు పరిగెత్తక ముందే వివేకును కొట్టేశారు. మిగతా వాళ్ళు ఫైట్ ఇస్తూ ఆ ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. మరి కొంతమంది తప్పించుకోగలిగారు. అంటే వివేకు ఎందుకు యుద్ధంలోకి వెళ్ళాడంటే, ఇప్పుడు మనం అడుగుతున్న ఆ శాంతి ఏదైతే ఉందో ఆ శాంతిని నెలకొల్పాలని కలగన్న వివేకు పది సంవత్సరాల క్రితమే ఉద్యమంలోకి వెళ్ళి మనకు ఆదర్శంగా నిలిచిన ఆ వివేకును స్మరించుకుందాం. పౌర హక్కుల సంఘం వీళ్ళు నడిచిన ఆ దారి ఏదైతే ఉందో ఆ దారి వెంబడి ఈ రక్తపు మరకలు ఎందుకు అంటుతున్నాయో దాని వెనక ఇందాకెవరో రాక్షసత్వమైన రాజ్యం, రాజ్యం ఎంత రాక్షసత్వం అంటే శవాలను కూడా తల్లిదండ్రులకు అప్పచెప్పకుండా పురుగులను అప్పచెప్పే రాజ్యంలో మనం నివసిస్తున్నాం. మనం ఆలోచిద్దాం, ఎందుకు ఈ వీళ్ళ నడకలు రక్తపు మరుగులుగా మారిపోతున్నాయనే దాన్ని మరింత మరింత ప్రచారం చేయటం కోసం వేణు మాట్లాడేది ఉంది కనుక, సమయం లేదు కనుక వాళ్ళు చేస్తున్న ఆ రాక్షసత్వం ఏదైతే ఉందో దాన్ని వివేకును స్మరించుకుంటూ మరింత ముందుకు ప్రజల్లో ముందుకు తీసుకెళ్ళి ఆ కారణాలేవో పౌర హక్కుల సంఘం వివరిస్తుందని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.